ప్రతి సమస్యకు పరిష్కారం EAGLE EYE CHANNEL. నమస్కారం, ఈగల్ I ఛానల్కు స్వాగతం. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం విశాఖపట్నంలోనున్న సేవా కేంద్రాల ఆధ్వర్యంలో స్థానిక సీతమ్మధార ఏపీఎస్ఈబి పార్క్ కమ్యూనిటీ హాల్లో ఉగాది సంబరాలను సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏపీఈపీడీసీఎల్ మాజీ chief general major M Simhadriraju, Visakha సమాచారం దినపత్రిక సంపాదకులు సూరంపూడి వీరభద్రరావు, జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి Gantla Srinibabu, senior journalist Nagaraj Patnaik, Kanners charitable trust managing trustee doctor PK Josh తదితరులు హాజరైనారు. తొలుత హాజరైన అతిథులు జ్యోతి ప్రజ్వలన చేశారు. తదుపరి చిన్నారులతో సాంఘిక సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం ఉగాది విశిష్టతను తెలియజేశారు. ఉగాది శుభాకాంక్షలను తెలిపారు. అనంతరం అతిథుల చేతుల మీదుగా ఉగాది కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బ్రహ్మకుమారి రామేశ్వరి మీడియాతో మాట్లాడుతూ,
భారతదేశంలో ఈ ఉగాది అనే పండుగ మాత్రం ఒక ప్రత్యేక శైలిలో మనం అందరం జరుపుకుంటూ ఉంటాం. ఇది ప్రాంతీయ పరంగా ఒక విధమైనటువంటి విభిన్న శైలిలో జరుపుకునేటువంటి వైవిధ్యంతో కూడినటువంటి పండుగ ఇది. మిగతా పండుగలన్నీ కూడా దేవతల పుట్టినరోజు, రాక్షస సంహారం చేసినటువంటి విజయోత్సవాలు మనం జరుపుకుంటూ ఉంటాం. ఈ ఉగాది అనేది చైత్రశుద్ధ పాడ్యం నాడు మనం జరుపుకునేటువంటి శుభ సమయము. ఈ పండుగ ఈ ఉగాది అనేటువంటి పేరుతోటి మనం తెలుగు రాష్ట్రాల వారు జరుపుకుంటారు. ఇది 60 సంవత్సరాలకు ఒకసారి పునరావృతమైనప్పుడు, ఈ సంవత్సరాలు పునరావృతమైనప్పుడు జరుపుకునేటువంటి కొత్త సంవత్సరంగా దీన్ని మనం జరుపుకుంటాం. ముఖ్యంగా చెప్పాలంటే సంవత్సరాలు పునరావృతం అవుతున్నాయి, నెలలు పునరావృతం అవుతున్నాయి, వారాలు, రోజులు, తిథులు, తారీఖులు అన్నీ పునరావృతం అవుతున్నాయి. అది ఇంగ్లీష్ నెలలు కావచ్చు, తెలుగు నెలలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అలాగే పౌర్ణమి చంద్రుడు అమావాస్య చంద్రుడిగా 15 రోజులకు ఒకసారి మారిపోతున్నాడు. శుక్లపక్షమి, శుక్ల పౌర్ణమి మనం చూస్తున్నాం, బహుళ అమావాస్య చూస్తున్నాం. ఈ విశేషంగా పండుగను కాలం ప్రకారం జరుపుకునేటువంటి పండుగ ఇది ఒకటి. చంద్రాయమానం సూర్యమానాన్ని బట్టి పంచాంగకర్తలు లెక్కలు రాస్తూ ఉంటారు. మన దక్షిణ భారతదేశం అంతా కూడా చంద్రమానం అనుసరిస్తూ ఉంటుంది. ఇక 15 రోజులకు ఒకసారి పౌర్ణమి, 15 రోజులసారిగా అమావాస్య మనం తప్పనిసరిగా చూస్తున్నాం. అలాగే వారాలు, తిథులు, తారీఖులు ఇవన్నీ కూడా పునరావృతమైనప్పుడు, సంవత్సరాలు పునరావృతమైనప్పుడు 60 సంవత్సరాలకి మళ్ళీ ఒకసారి సైకిల్ ప్రారంభమవుతుంది. మరి యుగాలు ఎందుకు పునరావృతం అవ్వు? తప్పకుండా అవుతాయి. కానీ యుగాల లెక్క వచ్చేసరికి చాలా విశేషమైనటువంటి విశాల భావన ఉండాలి. ఈ కాలచక్రము 5000 సంవత్సరాలు మాత్రమే. ఈ 5000 సంవత్సరాల కాలచక్రంలో కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు అనేవి ఒక్కొక్క యుగానికి 1250 సంవత్సరాల చొప్పున మనము చేయించడం, చూపించడం జరుగుతుంది. అంటే ప్రతి ఉగాదికి కూడా మనం ఉగాది పచ్చడి కోసము, లేకపోతే వరదలు భూకంపాలు వస్తాయనో, పంటలు పండవనో, లేకపోతే ఈ ఏడాది పెళ్ళిళ్ళు బాగా జరుగుతాయనో, లేకపోతే మృత్యువులు ఉంటాయని, ఇలాంటి భవిష్యవాణి రాసుకుంటూ ఉంటాం జరిగిపోయిన విషయాన్ని. కానీ ఈరోజు నేను అపూర్వమైనటువంటి సత్యాన్ని తెలియచేయడానికి సృష్టి చక్రాన్ని మీ ముందు ఉంచాం. మీరు ఈ సృష్టి చక్రంలో ఉన్నటువంటి అద్భుత రహస్యాన్ని తెలుసుకోండి, అందరికీ తెలియచేయండి. ఈరోజు మీడియా ద్వారానే, social media, print media, electronic media ద్వారానే సత్యమైన అసత్యమైన తెలియడానికి ఆధారం అవుతుంది. కాబట్టి మనుషులందరూ కూడా ఈరోజు అజ్ఞానం నిద్రలో ఉన్నారు. కలియుగము అజ్ఞాన రాత్రి. అందరూ కూడా ఆధ్యాత్మిక రీతిలో నిద్రించి ఉన్నారు, అజ్ఞాన నిద్రలో ఉన్నారు. తింటున్నాం, తాగుతున్నాం, నడుస్తాం, తిరుగుతున్నాం, కానీ మనలో సహజ గుణాలు, సహజ శక్తులు కోల్పోయి ఉన్నాం. ఇలాంటి నేపథ్యంలో మీరు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయంలో స్వయం భగవంతుడైన పరమశివుడు, జ్ఞాన సాగరుడు, సృష్టిని నవనిర్మాణం చేసేటువంటి వాడు ఒక బ్రహ్మ యొక్క మాధ్యమం ద్వారా సృష్టి రహస్యాన్ని తెలియచేస్తున్నాడు. అందులో అత్యద్భుతమైనటువంటి సృష్టి రహస్యం కాలచక్రం. కాలచక్రం ప్రతి 5000 సంవత్సరాలకు ఒకసారి పునరావృతం అవుతూ ఉంటుంది. సమయం అనే దాన్ని ఎవరు కూడా పట్టుకోలేరు. సమయాన్ని పట్టుకోవాలంటే స్వయాన్ని తెలుసుకోవాలి, సంయమం నేర్చుకోవాలి. కాబట్టి ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో స్వయం ఆత్మ అంటే ఏదో తెలియచేస్తున్నారు. నువ్వెవరో తెలుసుకో ముందు. నీవెవరో తెలుసుకున్నప్పుడు సమయం కూడా తెలుసుకోగలుగుతావు. సమయాన్ని తెలుసుకున్నప్పుడు అప్పుడే నీ కర్మేంద్రాలు నీ కంట్రోల్లోకి వస్తాయి. భారతదేశం యొక్క ఉన్నతి ఇప్పుడు ప్రారంభం అవుతోంది. పరమేశ్వరుడు వచ్చి భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. గత వైభవాన్ని మళ్ళా తీసుకొస్తూ ఉన్నారు. ఇప్పుడు భారతదేశం యొక్క పతనం అయిపోయింది, ఇప్పుడు ఉద్ధారం జరుగుతుంది. జగదోద్ధారకుడు, పతితోద్ధారకుడు, సర్వాత్మ సద్గతిదాత అల్లా, జహోవా, ఈశ్వర్, ప్రభు, మాలిక్, మీరు ఎన్ని పేర్లు పెట్టి పిలిచినా ఆ పరమేశ్వరుడు ఈ సృష్టిపైకి నిరాకారుడిగానే వచ్చి సాకారం ద్వారా జ్ఞానాన్ని ఇస్తారు. ఈ విషయాన్ని మేము తెలియజేస్తూ ఈ కాలచక్రం యొక్క అద్భుత రహస్యం అంటే ప్రతి 5000 సంవత్సరాలకు ఒకసారి ఏది జరిగినా మళ్ళీ పునరావృతం అవుతుంది. ఇందులో ఏది కూడా మనం దీన్ని ఎవరిని కూడా అవాయిడ్ చేయలేము. విధి అంటే విధి నిర్ణయం అయిపోయింది, తయారైపోయింది, తయారవుతున్నది, ఇందులో కొత్తదేమీ లేదు. అందుకే మనకి పురాతన కాలం ఒక పాట చెప్పారు, జరిగిందే జరుగుతుంది, జరుగుతున్నదే జరగబోతుంది, పడిపోయింది బ్రహ్మముడి అంట. అంటే ఈ సృష్టిలో ఎవరు మొదటి మానవుడు అంటే ప్రజాపిత బ్రహ్మగా మనకి గుర్తింపు పరమాత్మ ఇస్తున్నారు భగవంతుడి కోసం. ఈ కాలచక్ర రహస్యాన్ని తెలుసుకోవాలంటే ఈశ్వర విశ్వవిద్యాలయంలోకి రావాల్సిందే. ఒక సైన్స్ యొక్క అద్భుతం కానీ లేదా పక్షులు జంతువుల గురించి చదవాలంటే కాలేజీ యూనివర్సిటీకి వెళ్ళాలి. అలా సమయం గురించి తెలుసుకోవాలంటే కూడా ఈశ్వరీయ విశ్వవిద్యాలయం రావాలి. కర్మల చక్రంలో, జన్మల చక్రంలో మనమందరం కూడా పాపపుణ్యాలు సుఖదుఖాల వలయంలో నడుస్తున్నాం. అంటే పంచాంగం వచ్చేసరికి అందరూ కూడా మా రాశికి ఏమవుతుంది, మాకేం పుణ్యఫలం వస్తుంది, లాభం ఎంత వస్తుంది, నష్టం ఎంత వస్తుంది, ఈ బేరీజ్ వేసుకోవడానికి మనం పంచాంగ శ్రవణం చేస్తాం. ఈ ఉగాది పచ్చడి అనేది మన పూర్వీకులు ఋషులు మునులు కూడా ఆధ్యాత్మికమైనటువంటి సైన్స్ వాళ్ళందరూ కూడా ఈ సమయంలో చలికాలం వెళ్ళిపోయి వేసంకాలం వచ్చే సమయంలో వచ్చేటువంటి రోగాలు ఏవైతే ఉన్నాయో, కళ్ళకలక కావచ్చు, లేకపోతే అతిసార వ్యాధులు కావచ్చు, జీర్ణ సంచికి సంబంధించినటువంటి వ్యాధులు ఎన్నో వస్తూ ఉంటాయి. ఆ వ్యాధులను నిర్మూలించడం కోసం ఆహార నాళిక దగ్గర నుంచి, నాలుక దగ్గర నుంచి చివరి వరకు కూడా ఏవైతే ఆహార జీర్ణ వ్యవస్థ ఉందో దాని అంతటికీ కూడా ఒక లేపనాన్ని వాళ్ళు తయారు చేశారు. అదేంటంటే ఒగరు మామిడికాయలు, పుల్ల మామిడికాయలు, వేప పువ్వు, అదేవిధంగా కొత్తగా చెరుకు నుంచి తీసినటువంటి బెల్లము, కొత్తగా వచ్చినటువంటి చింతపండు, వీటిని కలయికతోటి ఒక లేపనం తయారు చేసే దాన్ని మనం ఉగాది పచ్చడి అంటాం. అంటే మానవ జీవితాన్ని కూడా మనము ఒకటి సుఖమే కాదు కోరుకుంటే దుఃఖం కూడా దాని వెనకాల వస్తుంది. సుఖంగా ఆనందించగలిగిన వాళ్ళు దుఃఖాన్ని కూడా ఆనందించేటువంటి స్థితిని తయారు చేసుకోవాలంటే మనందరికీ జ్ఞానం కావాలి. కాబట్టి జీవితం అంటే లాభము, నష్టము, సుఖము, దుఃఖము, శీతోష్ణాలు, ఆదాయము, వ్యయము, అలాగే మానవ అవమానం. అందరూ కూడా ఏం చేసినా చేయకపోయినా కీర్తి ప్రతిష్టలు ఆశ్రయిస్తారు, సత్కారాలు ఆశిస్తారు. కానీ భగవంతుడికి, పరమేశ్వరుడికి సత్యం అంటే చాలా ఇష్టం. సత్యం అనే గుణం ఉండేవాళ్ళు తప్పనిసరిగా వాళ్ళు సత్యమైన జైతే. ఎవరైతే అసత్యంగా ఉంటారో వాళ్ళు మధ్యలో మునిగిపోతారు. కలియుగంలో అందరూ కూడా పేరు ప్రతిష్టలకి, ధనానికి, లేకపోతే ఏదో ఒక రకమైనటువంటి స్వార్థ ప్రయోజనంతో పనులు చేస్తూ ఉంటారు. భగవంతుడు పరమాత్మ కూడా నిస్వార్థంగా ఈ సృష్టిపైకి వచ్చి నిష్కామ యోగం నేర్పిస్తున్నారు. కర్మయోగం చేయండి. ముక్కు మూసుకుని గంటల తరబడి ధ్యానంలోకి వెళ్ళిపోయినా నువ్వు ప్రపంచానికి ఎందుకు పనిచేయవు? నువ్వు కర్మయోగిగా అయ్యి ప్రపంచంలో ఏ రోజైతే నువ్వు సమయాన్ని, సమ్యక్ జ్ఞానాన్ని కలిగి ఉండి స్వయం యొక్క అనుభూతిని, నీ సెల్ఫ్ రియలైజేషన్ చేయగలుగుతావో అప్పుడే నువ్వు అందరి పట్ల కూడా దయా సానుభూతి చూపించి సమాజానికి నువ్వు సహజానుభూతిని, వాళ్ళకి సానుభూతితోటి పైకి లేవనెత్తగలుగుతావు. ఈ రోజు నేను కీర్తి ప్రతిష్టలతోటి సమాజాన్ని అణదొక్కి పైకి వెళ్ళాలనుకుంటాను, ఇంకొకరిని అణగదొక్కి మనం పైకి వెళ్ళలేము. కాబట్టి ఈ ఉగాది అనేది అందరికీ కూడా సమయం యొక్క సంకేతాన్ని ఇస్తుంది. కలియుగము అతి త్వరలో అనేక రకాల విపత్తులతోటి ఇది దీని యొక్క రూపురేఖలు మార్చుకుని ఇదే భారత భూమి పైన తిరిగి సంపూర్ణ సుఖశాంతులు ఉండేటువంటి 100కి 100% పవిత్రత, సుఖము, శాంతి ఉండేటువంటి దైవీ స్వరాజ్యం, శ్రీమన్నారాయణుడు శ్రీ మహాలక్ష్మి యొక్క దైవీ స్వరాజ్యం వైకుంఠం రాబోతోంది, స్వర్గం రాబోతోంది. అటువంటి స్వర్గంలోకి వెళ్ళడానికి భగవంతుడు మన అందరినీ కూడా ఈశ్వర విశ్వవిద్యాలయంలోకి ఆహ్వానిస్తున్నాడు. సుఖదుఖాల యొక్క జ్ఞానాన్ని ఇస్తున్నాడు, కర్మల జ్ఞానాన్ని ఇస్తున్నాడు. కాబట్టి ఈశ్వర విశ్వవిద్యాలయంలో కూడా మనము సమున్నతమైనటువంటి జ్ఞానం కలిగి సమాజ శ్రేయస్సుకి అందరినీ కూడా స్వయంతో పాటు అందరినీ ఉద్ధరించి ఈ జగదోద్ధారాన్ని ఎవరైతే చేయగలుగుతారో వాళ్ళందరికీ కూడా పరమాత్మ ఈరోజు ఆశీర్వాదాలు ఇస్తున్నారు. దీనికి ఇప్పుడు కాన్